అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు నవరాత్రుల్లో ఆరవ రోజు. ఈరోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి. ఈరోజు విజయవాడలోని దుర్గాదేవిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరణ చేస్తారు. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఇంకా మీ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం అవంతి నగరంలో సుబ్బిశెట్టి అనే వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా లోభత్వం కలిగిన సుబ్బిశెట్టి ఎవరికి ఏ సహాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా వారెంతటి కష్టంలో ఉన్నా ఏమాత్రం ధన సహాయం చేసేవాడు కాదు. అతని లోభత్వాన్ని చూసి అందరూ అతన్ని ఈసడించుకునేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరిగినప్పుడు వర్తకులందరూ ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు. కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతని లోభత్వం భార్య వారికి గల ఇద్దరు కుమార్తెలకు కూడా బాధ కలిగించేది. కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతుంది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకెళ్ళమని భార్య సుమతి సుబ్బిశెట్టిని ఎంతో ప్రాధేయపడేది. అది అంతా చాలా వ్యయప్రయాసాలతో కూడిన పని, ఇక్కడి నుంచే నమస్కరిస్తే సరిపోతుంది అని భార్యను కసురుకునేవాడు. రోజులు ఇలా గడుస్తుండగా భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చింది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాళ్ల నొప్పులు వచ్చి కదలలేకపోయేది. బాధతో విలవిలలాడేది. భార్య ఇంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడి వద్దకు తీసుకెళ్లలేదు. మందులకు చాలా వ్యయం అవుతుందని ఆమెను కసురుకునేవాడు. రోజురోజుకు సుమతి బాధ ఎక్కువ కాసాగింది. ఇది వరకు సాయంత్రానికి వచ్చే కాళ్ల నొప్పులు ఇప్పుడు మధ్యాహ్న సమయానికే రాసాగాయి. అంతేకాక చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయసాగాయి. ఏ వస్తువు ఇటు తీసి అటు పెట్టే ఓపిక లేకపోయింది. భార్య ఇంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి తనకి ఏమీ పట్టనట్టు ఉండేవాడు. వైద్యుని వద్దకు తీసుకువెళ్ళేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉన్నదని కనీసం కుమార్తెలకు కబురు కూడా చేయలేదు.
చెబితే వారందరూ కుటుంబంతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారని, దానివల్ల ఎంతో సొమ్ము వ్యయం అవుతుందని భార్య సుమతిని ఈసడించుకునేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఏ మందులు వాడకపోవటం చేత సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణింపసాగింది. మంచం మీద నుంచి కదిలే ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు మరణించింది. ఈ కబురు ఊరివాళ్ల ద్వారా తెలుసుకున్న కుమార్తెలు హుటాహుటిన వచ్చారు. తండ్రి పిసినారితనం వల్ల తల్లికి సరిగా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడ్డారు. తండ్రిని ఎంతో ఈసడించుకున్నారు. భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వల్ల వ్యాపారం బాగా దెబ్బతింది. కానీ లోభత్వం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. కొన్ని నెలల వ్యాపారం సరిగా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్మవలసి వచ్చింది. ఊరివారు ఎవరూ ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బతికిన ఆ ఊరిలో ఇక ఉండలేనని తలచి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరారు. ఒంట్లో ఏమాత్రం ఓపిక లేదు. అయినా అలాగే చేతికర్ర సహాయంతో అడవిదారి పట్టి వెళ్ళాడు. ఉదయానికి మరో ఊరు చేరాడు. అక్కడ రెండు రోజులు ఉండి ఆ ఊరివారు కూడా తనను గుర్తించడం చేత అవమానభారం భరించలేక అక్కడి నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరు విడిచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగా తిండి లేకపోవడం చేత నడక కూడా సరిగా రావడం లేదు. ఇంతలో ఒక్కసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. సుబ్బిశెట్టిపై పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకపోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి సుబ్బిశెట్టికి ఒళ్ళు జలతరించింది. ప్రాణాలు అరచేత పట్టుకొని పరుగులంకించుకున్నాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయక ఒంట్లో లేని ఓపిక తెచ్చుకొని పరిగెత్తసాగాడు. ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ అతని వెనకే రాసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడిన భవనం కనిపించింది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపలంతా కటిక చీకటిగా ఉంది. అయినా కిక్కురుమనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుపక్కల తిరిగి తన దారిని తాను వెళ్ళిపోయింది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతన ఆలయం. ఇంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే భయం తోచలేదు. కానీ ఇప్పుడు ఈ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైన భయం వేసింది.
నెమ్మదిగా అటు ఇటు తరుముతూ రెండు చెకుముకిరాళ్లు సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసిన దృశ్యానికి అతడికి ఆశ్చర్యం వేసింది. ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మి విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయమని అర్థమైంది. పాడుబడి ఎవరు పట్టించుకొనక శిథిలావస్థలో ఉన్నదని గమనించాడు. ఎంతో బూజు పట్టి ఉన్నది. చీకటిగా ఉండటం చేత అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడ్డాడు. నిత్య ధూపదీప నైవేద్యాలు లేకపోవడం వల్ల విగ్రహం చూపరులను భయపెట్టేలా ఉంది. ఏ విధంగానైనా ఇక్కడ దీపం వెలిగించకపోతే తాను ఉండేలా అనిపించలేదు. అలాగని బయటకు వెళ్దామంటే ఎలుగుబంటి భయం. అటు ఇటు చూసిన సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనపడింది. దానిని తీసి పక్కనే ఉన్న ఒక పాత గుడ్డతో దీపం వలె వెలిగించాడు. హమ్మయ్య అనుకున్నాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వచ్చింది. పరిగెత్తి అలసి ఉండడం చేత గోడకి ఆనుకొని కూర్చొని ఉన్న సుబ్బిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టింది. నిద్రలో సుబ్బిశెట్టికి కలలో శ్రీ మహాలక్ష్మి దర్శనం ఇచ్చింది. ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అన్నది: ఓయి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరిన లోభత్వంతో చివరకు కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికి గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించడంతో నీ పాపాలన్నీ నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవరూ పట్టించుకోలేదు. ఇన్నాళ్ల తర్వాత ఇక్కడ నీవు దీపం వెలిగించటంతో నిన్ను నేను అనుగ్రహించాను. ఈ పుణ్యకార్యంతో నీ పాపాలన్నీ తీరిపోతాయి. ఇవిగో ఈ బంగారు నాణేలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మపదంలో జీవిస్తూ కాలం గడపవలసింది అని అన్నది. తెల్లవారగానే సుబ్బిశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. ఆ తల్లి కలలో దర్శనం ఇచ్చినందుకు ఎంతో ఆనందం కలిగింది. సుబ్బిశెట్టి తాను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. తన భార్యకు చేజేతులా పోగొట్టుకున్నందుకు ఎంతో బాధపడ్డారు. ఇలా పశ్చాత్తాపడుతుండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణేలు కనపడ్డాయి. తనకు వచ్చిన కల నిజమేనన్నమాట. ఆహా, తన భాగ్యమేమని చెప్పుదును. శ్రీ మహాలక్ష్మి తన్ను అనుగ్రహించిందని గ్రహించి ఆ నాణేలను కన్నులు కట్టుకుని తీసుకుని మర్నాడే తన ఊరికి బయలుదేరాడు. కొంత సొమ్ముతో మళ్లీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలు గడించాడు. తనను అనుగ్రహించిన శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్మించాడు. శ్రీ మహాలక్ష్మికి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, ధూపదీప నైవేద్యాలకు కొంత సొమ్ముని కేటాయించి ఆచార్యులకి నియోగించాడు. బతుకున్నంతకాలం తోటివారికి సహాయపడుతూ దానధర్మాలు చేసి చివరన ముక్తిని పొందాడు.
పూర్వకాలంలో త్రిలింగ దేశంలో కృష్ణవర్మ అనే మహారాజు ఉండేవాడు. కృష్ణవర్మ భార్య సుకన్యాదేవి ఎంతో సాత్వికురాలు. ఇద్దరూ పరమవిష్ణు భక్తులు. కృష్ణవర్మ దేశాన్ని ప్రజారకంగా పాలిస్తూ ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా భావించాడు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి తిరుమల యాత్ర చేసి కొండపై శ్రీనివాసుని దర్శించి అటు తర్వాత తిరుచనూరు అలివేలు మంగమ్మను దర్శించుకునేవారు. మంది మార్బలం వెంటరాగా ఆ యాత్ర నెల రోజుల పాటు సాగేది. ఇలా జరుగుతుండగా ఆ సంవత్సరం కూడా కృష్ణశర్మ ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమల చేరారు. ఆనంద నిలయంలో స్వామిని దర్శించి కొండపై నాలుగు రోజులు ఉన్నాడు. ఇక కొండ దిగి తిరుచానూరు వెళ్ళి అలివేలు మంగమ్మని దర్శించుకోవాల్సి ఉండగా తన పొరుగురాజు ఒక వారం రోజుల పాటు తన దేశంలో ఉండడానికి అతిథిగా గడపడానికి వస్తున్నాడని భటుల ద్వారా వర్తమానం అందింది. అందిన వెంటనే బయలుదేరడానికి సన్నద్ధమై తిరుచానూరు అమ్మవారిని మరోమారు దర్శించుకొని వచ్చునని తలచాడు. ఈ విషయం తెలుసుకున్న భార్య సుకన్యాదేవి మహారాజుతో ఇలా అంది. ఓ మహారాజా, ఆ జగన్మాత అనుగ్రహంతోనే మనం చాలా సంతోషంగా ఉండగలుగుతున్నాము. ఆమె అనుగ్రహం వల్లే మనకు సర్వ సౌభాగ్యాలు సర్వ ఐశ్వర్యాలు లభించాయి. ఎలాగైనా ఆ తల్లిని దర్శించుకొని వెళ్దాము అంది. అందుకు మహారాజు, సుకన్య, నీ మనస్సు నేను ఎరుగుదును, కానీ అవతల పొరుగురాజు వచ్చేటప్పటికి మనం నగరంలో లేకపోతే బాగుండదు, మనం వెంటనే వెళ్ళాలి అని అన్నాడు. అంతటితో ఆగక చిరునవ్వు నవ్వుతూ, ఆ జగన్మాత మన ఇంట ఉండనే ఉంది కదా, నీవు ఎందుకు అంత భయపడుతున్నావు? ఆ మాటలు అసంకల్పితగా అన్నవే అయినప్పటికీ ఆనంద నిలయంలోని శ్రీనివాసునికి ఆగ్రహం కలిగించింది. మహారాజు చెప్పిన మాట కాదనలేక, ఎదురు చెప్పే ధైర్యం లేక సుకన్య మారు మాట్లాడలేదు. వెంటనే తిరిగి బయలుదేరి నగరం చేరుకున్నారు. తన ప్రియసఖి అయిన శ్రీదేవిని ఉపేక్షించినందుకు కృష్ణవర్మపై శ్రీమన్నారాయణ వారికి ఎంతో ఆగ్రహం కలిగింది. ఆ ఆగ్రహం ఫలితంగా మహారాజు సర్వ ఐశ్వర్యాల్ని కోల్పోయారు. కొందరు పొరుగురాజులు దండెత్తి త్రిలింగ దేశాన్ని ఆక్రమించుకున్నారు. కృష్ణవర్మ భార్యతో సహా తప్పించుకుని అడవిలోకి పారిపోయాడు. సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలిన ఆ రాజదంపతులు అడవుల్లో కందమూలాలను భుజిస్తూ చాలా దీనస్థితిలో జీవితం గడపసాగారు. ఈ విధంగా ఎందుకు జరిగిందో వారికి అర్థం కాలేదు. ఒకనాడు వారికి ఒక మునీశ్వరుడు ఎదురుపడ్డాడు. అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరుకి తమ దీన పరిస్థితిని వివరించారు. ఆ కష్టాల నుండి బయటపడే మార్గం అనుగ్రహించాలని ప్రార్థించారు.
అప్పుడు ఆ మునీశ్వరులు కన్నులు మూసుకొని ఆ దంపతులతో ఇలా అన్నాడు, మహారాజా, మీరు ఒకనాడు అనాలోచితంగా అన్నమాటే మిమ్మల్ని మీ భార్యని ఈ స్థితికి తీసుకువచ్చింది. ఈరోజు మీరు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించకుండా వెనుతిరిగారు. అంతేకాక ఆ తల్లి మా ఇంటనే ఉండగా ఇక ప్రత్యేకంగా కొలిచేదేమున్నది అన్న భావన వచ్చేలా మీరు అన్నారు. ఈ మాటలకు ఆమె ప్రియవల్లభుడైన శ్రీమన్నారాయణ వారికి ఆగ్రహం కలిగింది. తన ప్రియసఖిని నిర్లక్ష్యం చేసినందుకు మీపై ఆగ్రహం కలిగింది. అందువల్లనే మీరు సర్వం కోల్పోయి ఈ పరిస్థితికి వచ్చారు. మీకు తిరిగి మంచి రోజులు రావాలంటే ఒకే ఒక మార్గం ఉంది. అదేమిటంటే మీరు తిరుచానూరు వెళ్ళి నలభై రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడపాలి. అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి శ్రీమన్నారాయణ వారు కూడా సంతోషించి మీకు మునుపటి వైభవాన్ని కలుగజేస్తారని అన్నాడు. ఇది విన్న ఆ రాజదంపతులు ఆ మునీశ్వరునికి నమస్కరించి ఆ మర్నాడు బయలుదేరి తిరుచానూరు చేరుకున్నారు. జుట్టు బాగా పెరిగి బట్టలు కూడా సరిగా లేకపోవటం చేత అక్కడి వారెవరు రాజదంపతులను గుర్తుపట్టలేదు. వీరు వేరే దేశం నుండి వచ్చిన భక్తులని తలచారు. రాజదంపతులిద్దరూ నలభై రోజులు అక్కడే ఉండి రోజు ఆలయంలో జగన్మాతను సేవిస్తూ గడిపారు. వీరి కఠోర దీక్షకు శ్రీ లక్ష్మీనారాయణ ఎంతో సంతోషించాడు. వారి అనుగ్రహంతో తిరిగి వారికి రాజ్యాధికారం వచ్చి సర్వసౌభాగ్యాలు చేకూరాయి. ఓ జగన్మాత, నీవు జ్ఞాన స్వరూపిణివి. నీవు ఉన్న చోట సర్వ సౌభాగ్యాలు ఉంటాయి. సమస్త సంపదలకు మూలకారకురాలివైన తల్లి, నీకివే నమ నమస్కారములు. కైలాసంలో పార్వతీదేవిగా, పాలసముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్ణలక్ష్మిగా, భూలోకంలో లక్ష్మీదేవిగా, వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మిగా, మా బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగగా, తులసిగా భావిస్తున్న ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ నారాయణి, నీకివే మా ప్రణామములు. ఓ హరిప్రియ, నీకివే మా నమస్కారములు.